కూడా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, గత ఐదు సంవత్సరాల్లో మన తణుకుపట్నంలో పారిశుద్ధ్య నిర్వహణ ఏ విధంగా ఉందనేది ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మనంతా కూడా షార్ట్ మెమరీ, మర్చిపోతూ ఉంటాం. గుర్తు చేసుకుని ఏ విధంగా చేశారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఐదు సంవత్సరాల్లో సిల్ట్ తీయలేదు ఎక్కడా కూడా డ్రైనేజీలో. ఈరోజు ఒక్కొక్క డ్రైనేజ్ ఓపెన్ చేస్తుంటే మూడు నాలుగు అడుగులు మొత్తం క్లాగ్ అయిపోయి సిల్ట్ అంతా కూడా తీసే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి. అధిక వర్షాలు వస్తుంటే రోడ్లన్నీ కూడా నిండిపోతున్నాయి. ఆ విధంగా నిర్వహించారు. దోమల సమస్య ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉంది గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అలాగే దోమల ఫుమిగేషన్ కూడా ఎప్పుడు కూడా చేసిన పాపన పోవాలి. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ ఏ విధంగా ఈరోజు పారిశుద్ధ్య నిర్వహణ చేశారు ఐదు సంవత్సరాలు అనేది కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అటువంటి పరిస్థితి నుంచి మనందరం కూడా ఆలోచన చేయాలి. ఇది మనందరి బాధ్యతగా ప్రతి ఒక్కరూ కూడా మన తణుకుని ఎందుకు క్లీన్ అండ్ గ్రీన్ గా మనం చేయలేము అనేది ఒక బాధ్యతగా తీసుకుని దీన్ని ఒక ఉద్యమంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు తీసుకెళ్లి భవిష్యత్తులో ఒక క్లీన్ అండ్ గ్రీన్ టౌన్ గా పారిశుద్ధ్యానికి పేరుగా తణుకు పట్టణాన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగా ఈ రోజు ఈ మొట్టమొదటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన ఇండియాలో ఉన్నటువంటి క్లీనెస్ట్ సిటీస్ కి ఏదైతే ఉన్నాయో వాటికి స్థాయికి మన తణుకును కూడా తీసుకెళ్లాలనేది ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ సంకల్పించుకోవడం జరిగింది. ఆ సంకల్పంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దీనికి మీరందరూ కూడా ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే, ఇది కేవలం నేనేదో పిలిపిస్తానో లేదా ఒక ఎమ్మెల్యే పిలిపిస్తానో అయిపోయే బాధ్యత కాదు. ఇది ప్రజల భాగస్వామ్యులు అవ్వాలి, చాంబర్ ఆఫ్ కామర్స్ భాగస్వాములు అవ్వాలి, స్కూల్స్ భాగస్వాములు అవ్వాలి, హాస్పిటల్స్ అవ్వాలి, అలాగే పబ్లిక్ భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవుతేనే ఇది సాధ్యమవుతుంది. ఆ దిశగా మనందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ప్రజెంటేషన్ చూశారు. మన తణుకుపట్నంలో దాదాపుగా ముప్పై వేల ఐదు వందల గృహాలు ఉంటే నలభై ఐదు మెట్రిక్ టన్నుల చెత్త రోజుకు వస్తుంది. ఈ రోజు కలెక్ట్ చేస్తున్నారు. మనకున్నది పారిశుద్ధ్య సిబ్బంది నూట ఎనభై మంది మాత్రమే ఉన్నారు. ఈ నూట ఎనభై మంది కూడా కలిసి నలభై ఐదు మెట్రిక్ టన్నుల చెత్తని రోజు కలెక్ట్ చేసి డంపింగ్ యార్డ్లోకి తీసుకెళ్లి ఇవన్నీ కూడా చేస్తున్నారు. దానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. పారిశుద్ధ్య సిబ్బందిని కూడా మనం అర్థం చేసుకోవాలి, వారు పడుతున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆ దిశగా సహకరించుకుని ఈ రోజు మనకి తణుకుపట్నంలో ఇప్పటికే door to door collection points ఉన్నాయి. మనకి తడి చెత్త పొడి చెత్త సెపరేట్ గా కలెక్ట్ చేస్తున్నారు. చాలా వరకు మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ దానికి రీచ్ అయ్యాం. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మనకు సంబంధించి ఈరోజు రోడ్ల మీద కానీ డ్రైన్ల మీద కానీ ఏ విధంగా వాటిని మేనేజ్ చేయాలి, ఏ విధంగా మనందరం కూడా దానిలో భాగస్వాములు అవ్వాలనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఈరోజు సిల్ట్లు తీస్తుంటే డ్రైనేజీల్లో అన్ని డ్రైన్లోనూ కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఓన్లీ ఇవే కనిపిస్తున్నాయి. దీన్ని.